Hello అండి, welcome to my channel Smart Art and Crafts. ఈరోజు మనము ఈ శారీకి ఈ టాజిల్స్ తోటి ఒక easy design అయితే చేద్దామండి. అదే మనం రెగ్యులర్గా చెప్పుకుంటాం కదా, ఒక అర్జెంట్ శారీస్ పంపించి చేయిస్తారు అర్జెంటుగా అనేసి. అవి ఇంకొక సెవెన్ శారీస్ ఏమో వచ్చి సెవెన్ వచ్చినాయి అన్నమాట. సెవెన్ శారీస్ పంపారు. అవి కూడా మనం ఫాస్ట్గా చేయాలి. కాకపోతే ఒక త్రీ మాత్రానికి వాళ్ళు ఇచ్చేసి మిగిలినవి తర్వాత ఇంకొక వన్ డే తర్వాత ఇవ్వమన్నారు. సో అందుకని ఇక తెలుసు కదా మీకు, తన శారీస్ వచ్చాయనంటే మనకి గ్రాండ్ డిజైన్స్ చేసుకోవటానికైతే ఛాన్స్ ఉండదు. సింపుల్గానే ఏదో ఒకటి చేసేరా అన్నట్టుగా పంపిస్తారనమాట. ఓకేనా? ఇలా అయితే సింపుల్గా చేసేస్తున్నానండి. అంటే కొంచెం అర్జెంట్ కదా, మనము ఇంకేదో ప్లాన్ చేసుకొని ఇంకేదో చేసి దీనికి ఇలా చేసుకోవచ్చు అని ఇంకో గ్రాండ్ డిజైన్ చూపించి ఇలా చేసుకోవటానికి కూడా అంత టైం లేకుండే అనమాట. ఓకే, అబ్బా ఇలా చిన్న డిజైను సింపుల్గా చేసేసాను. ఓకేనా? ఇలా ఈ ఇవి వచ్చేసి నాకు టాజిల్స్ కూడా ఎక్కువ థ్రెడ్ అయితే తీయలేకపోయాను. ఎక్కువ టాజిల్స్ ఉన్నా కూడా చేసేసుకోవచ్చు కొన్ని టాజిల్స్ పెట్టేసి, కానీ టాజిల్స్ కూడా నేను ఒక థర్టీ పైనే చేసా అంతే. అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒకటి వచ్చేటట్టుగా చేసుకున్నా, మరీ వన్ ఇంచ్ కంటే మనకి లేట్ అయిపోతుంది, అందుకని వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒకటి వచ్చేటట్లుగా చేసేసాను. ఇక డిజైన్ అయితే మాత్రానికి ఇంతే చేసాను అనమాట. ఇంకా ఈజీగా తొందరగా అయిపోవాలి అంటే ఇలాంటి డిజైన్స్ చూస్ చేసుకుంటే బెటరు. చీర ఉండటానికి మంచి చీర, గ్రాండ్ చీర, మంచి కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. కానీ ఎప్పుడు ఇంతే. లేక ఒక త్రీ త్రీ డేస్ బ్యాక్ ఏమో కాల్ చేశారు, ఇగో మాలతి పంపిస్తున్నా అర్జెంట్ చేసి అనేసి అన్నది అన్నారు. ఆ రోజని మళ్ళీ నిన్న పంపించారు. ఇంకప్పటికప్పుడు అంటే ఏం చేసిస్తాం, ఇంకా తప్పట్లేదు. అయినా ఎక్కువ హెవీ డిజైన్స్ అయితే ఇష్టపడరులేండి తను. అంటే కస్టమర్స్కే కానీ బొటిక్ ఆవిడ కస్టమర్స్కేలే కానీ ఎందుకులే అన్నట్టు ఉంటుంది. ఇక లాస్ట్ మినిట్లోనే వాళ్ళు నాకు ఖచ్చితంగా కావాలి అన్నప్పుడు ఇలా ఫోర్స్గా పంపిస్తుంది అనమాట. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఇలా చేసేసుకుంటే సరిపోతుందండి. టాజల్ ఒకటి చిన్నగా కట్ చేసుకోండి, ఓకేనా? ఈ ఇలా చేసేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం దగ్గర దగ్గరగాను ఉంటుంది, బాగుంటుంది కూడా. ఎక్కువ నచ్చని వాళ్ళు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకేనా? మనకి టోటల్గా మొత్తం డిజైన్ అంతా చేసుకున్న తర్వాత అయితే మనకి మంచి లుక్ అయితే వస్తుంది దీనికి. ఇంకా డిజైన్ అయితే ఇంతే అండి. ఓకేనా? వన్ మినిట్లో అయిపోయింది కదా. మనం డిజైన్ చేసుకోవడము మాట్లాడుకోవడం కూడా అంత వన్ మినిట్లోనే అయిపోయింది కదా. దీనికి రోజుట్లాగే మనము థ్రెడ్ కట్ చేయకోకుండా ఇలా లైన్గా చేసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ అలాంటి వర్క్ కూడా తను లైక్ చేయదు. అలా అలా ఎప్పుడు చేసుకోవచ్చు అని అంటే ఎక్కువ టాజిల్స్ ఉన్నప్పుడు చేసుకోవచ్చు. మనకి ఇక్కడ టాజిల్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి అలా చేయలేము. కనీసం వన్ ఇంచుకు ఒక టాజిల్ లేదా హాఫ్ ఇంచుకు ఒక టాజిల్ వచ్చేటట్టున్నా కూడా మనము డైరెక్ట్ కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా సింపుల్ తోటే ఎక్కువ బీడ్స్ వాడకుండా సింపుల్ లైనే కుట్టేసేయచ్చు. కానీ ఇప్పుడు అంత లేదు కదా, అందుకని ఇలా విడిగా టాజిల్స్ కడుతున్నా. లేకపోతే నేను అసలు ఇలా విడిగా టాజిల్స్ కట్టనే కట్టను, మీకు తెలుసు, ఎవరో అడిగితే తప్ప. ఎందుకనంటే ఖాళీ లేకుండా చేయాలనిపిస్తుంటుంది నాకు. చూద్దాం నేను ఈ పది నిమిషాల్లో ఎన్ని టాజిల్స్ కుట్టగలనో చూద్దాం. నేనైతే దీన్నైతే స్కిప్ చేయను, వీడియో మీకు తెలుసు, అసలు స్కిప్ చేయను. ఆ ఉన్న పది నిమిషాల్లో ఎంతవరకు వస్తే అంతవరకే చేసి చూపించేస్తాను అనమాట. థ్రెడ్ తీసుకోవడానికి స్కిప్ చేస్తానే. కాటన్ థ్రెడ్ ఎయిట్ లైన్స్ అంటే ఫోర్ రౌండ్స్ తీసుకుంటే ఎయిట్ లైన్స్ వస్తుంది మనకి. టూ డేస్ నుంచి బాగా దగ్గొస్తుంది, ఎందుకనో గొంతంతా ఎట్లనో అయిపోతుంది. టీ సుజాత ఏమో పంపారు ఫోటో, చూద్దాం. టీ సుజాత మన సబ్స్క్రైబరే.
రెగ్యులర్గా కామెంట్ చేస్తారండి. కొత్తగా చేసుకునే వాళ్ళకైతే ఈ డిజైన్ తొందరగా నేర్చేసుకోవచ్చు. అంటే ఇలాంటి డిజైన్స్ ప్రాక్టీస్ చేసుకుంటే మనం కొంచెం హెవీ డిజైన్ చేయగలుగుతాం. T Sujatha, I am happy to share this design. తను చేసిన మెసేజ్. ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, థ్రెడ్ ఇలా అయినా కట్ చేసుకోవచ్చు అండి. కాకపోతే ఇలా చేస్తే ఏమవుతుందనంటే ఇది వన్ బీడే ఉంది కదా, అందువల్ల మనం కట్ చేసింది కనపడుతుంది. అందుకని నేను ఈ పీకో లోపల నుంచి తీసుకొస్తున్నా. ఓకే అండి, అయిపోయింది మన టైము. ఎంత ఎయిట్ మినిట్స్కి వచ్చింది. ఇగో ఇంత ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. చిన్న డిజైన్లైనా కూడా దగ్గర దగ్గరగా చేసుకుంటే గ్రాండ్గా వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు నేను అల్లినట్టుగా పూసలతోటి ఓ ఏమో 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 తయారు చేసే కంటే ఇలా చిన్న డిజైన్లు కూడా మనము గ్రాండ్గా చేసుకోవచ్చు, దగ్గర దగ్గరగా చేసుకొని. ఓకేనా? ఓకే, బీడ్స్ వర్క్ ఇష్టం ఉంది కాబట్టి నేను ఏమో తయారు చేసుకుంటూ ఉంటాను, మీరు అలా చేయాలని ఏం లేదు. ఇలాంటి చిన్న డిజైన్స్ కూడా మనము గ్రాండ్గా వన్ ఇంచ్కి చేసేసుకుంటే ఏంటంటే చాలా సూపర్గా వస్తుందండి కదా. ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? Thanks for watching అండి. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మంచి డిజైన్ తోటి ఈ సెవెన్ శారీస్ అయిపోయిన తర్వాత గ్రాండ్ డిజైన్స్ అయితే చేసుకుందాం, ఓకేనా? దానికి కూడా మనకి చీరలు కావాలి కదా, కొంచెం మన దగ్గర ఉండే చీరలు అయితే చేసుకోవచ్చు. ఎమ్మట వెళ్ళిపోయే చీరలకి మనం ఏం చేసుకోలేము.
చూద్దాం. ఓకేనా? మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి ఐడియాస్, కొత్త డిజైన్లు చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. ఓకేనా? బాయ్. డిజైన్ చూపిస్తా ఒకసారి. ఈ పది నిమిషాలలో నేను పది ట్యాజిల్స్ అన్నా కట్టానా చూద్దాం ఎన్ని కట్టానా. ఇప్పుడే స్టార్ట్ చేసా డిజైన్ అయితే. ఆయ్ one two three four five six seven eight nine ten eleven twelve. ఏ కట్టినా పర్లేదా, హాఫ్ వరకు వచ్చేసింది. ఓకే, ఇంకో పది నిమిషాలు అయితే అది అయిపోతుంది. చూసారు కదా, పది నిమిషాల్లో అర్ధ గంటలోనో గంటలోనో మనం చీర చేసుకోవచ్చా అని డౌట్ ఉన్న వాళ్ళకి ఈ డిజైన్లు వన్ అండ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో అయితే చేసేసుకోవచ్చు. వన్ ఇంచ్తో గ్యాప్తో అయినా సరే కొంచెం ఒక పది నిమిషాలు ఎక్స్ట్రా టైం పడుతుంది అంతే. ఓకేనా? బాయ్.